హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.
మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని విసిగిపోయి ఉన్నారా? అయితే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం సకల సమస్యల పరిష్కారాలయం. స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది మంచి లబ్ధి పొంది ఉన్నారు. రియల్ ఎస్టేటు, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీ ప్రయాణం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చెప్పబడును. గురూజీ గారి number double nine eight nine double one three two three zero.
ఇక్కడైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. దోసపిండి అయితే ఆల్రెడీ నేను గ్రైండర్లో వేసేసాను. అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. ఇది కొంచెం లెంతీగా అయిపోతుంది అనేసి నేను వీడియో కొంచెం కట్ చేసి షార్ట్ చేసి వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు హోంవర్క్స్ తక్కువగా ఉన్నాయని నేను కిచెన్లోకి వచ్చి పని చేసుకుంటున్నాను. గ్రైండర్లో పిండి చూసిన తర్వాత మేము దోశ తింటామని అన్నం వద్దనేసి నైట్ దోశ తింటామన్నారు. ఇంకా పల్లి చట్నీ ఇప్పుడు చేస్తే మార్నింగ్కి బాగోదు అసలు. పల్లి చట్నీ ఎప్పటికప్పుడు చేస్తేనే బాగుంటుంది టేస్ట్. అందుకనేసి మార్నింగ్కి అలాగే ఇప్పుడు కూడా తినడానికి పనికి వస్తుందని టమాటోలు దీవెనానికి కట్ చేయమన్నా. టమాటో కొత్తిమీర చట్నీ చేస్తే దోశలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. అవే దీవెన కట్ చేస్తుంది. అంటే రెండే హోంవర్క్స్ ఉన్నాయి, తర్వాత చేసుకుంటా అని. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి నాకు ఏం లేకపోతే సేమియా చేసి పెట్టాను, పాయసం. హడావుడిగా ఉంటారు కదా, తినలేదనమాట సరిగ్గా. అంటే కొంచెమే చేశాను, అందులో కూడా సగం తినకుండా వెళ్ళారు. ఇంకా వాళ్ళ నాన్నే తినేశారనమాట మిగిలింది. పొద్దున్న చేస్తే నాకు తినడానికి అవ్వలేదు, లేట్ అయిపోయింది, బస్సు వచ్చేసిందని మళ్ళీ చేయమన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ వెళ్ళేటప్పుడే చెప్పి వెళ్ళారనమాట. అందుకనే సేమియా పాయసం చేస్తున్నాను. పాలు ఆల్రెడీ వాళ్ళు వచ్చేసరికి తీసి బయట పెట్టేశాను, గిన్నెలో కొంచెం కూల్ తగ్గుతాయనేసి. సేమియా ఏమో నేను లాస్ట్ టైం మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు రోస్టెడ్ సేమియా తీసుకొచ్చాను. ఇది డైరెక్ట్ పాలల్లో వేసుకొని పంచదార వేసి ఉడికించుకొని తినొచ్చు. కాకపోతే మంచి టేస్ట్ రావాలంటే మనకి కొంచెం నెయ్యిలో ఫ్రై చేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. దీవెన్ కొంచెం వేస్తే ఇంకొంచెం వేసి సరిపోదు, ఇంకొంచెం అని మొత్తం రెండోసారి కూడా వేయించాడు అనమాట. తీసుకొచ్చిన సామాన్లన్నీ దాంట్లో ఇంకా సర్దేశాను మొన్ననే. ఇలా చేయి దగ్గరగా ఉంటే కొన్ని కొన్ని ఏమో ఇంకా ప్యాకెట్స్ క్లోజ్ చేసి పెడతాను, సగం సగం ఉన్నవి, ఇంకా సగం ఏమో మొత్తం డబ్బాలో పోసేసి ఉంచుతాను. ఏ పని చేసినా మధ్యలో దీవెన్ బాబు ఖచ్చితంగా రావాల్సిందే. వాడికి అందనే అందట్లేదు, అయినా నేను కలుపుతాను, మిక్స్ చేస్తున్నా, మాడిపోతాయి లెగురు అని స్పూన్ అయితే నేను తీసేసుకుని మిక్స్ చేస్తున్నాను అనమాట.
మంచి వాసన వస్తుంది నెయ్యిలో వేయించితే కనుక చాలా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేస్తేనేమో మా దీవెనకి ఇష్టం ఉండదు, ఇలాచీ వేస్తేనేమో దీవెనకి ఇష్టం ఉండదు. కొంచెం మీగడ కూడా వేసి చేశాను, ఇంకా బాగుంటుంది టేస్ట్ అని. పాలు వేసేసి ఒక గ్లాస్ పాలు, ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసి షుగర్ వేసాను. షుగర్దే అంటే తీసుకొస్తున్నాడు అనమాట. వాడికి ఏదైనా కావాలంటే నచ్చినది అయితే చేస్తుంటే ఏ పని చెప్పినా చేస్తాడనమాట దీవెను. దీవెననేమో టమాటోలు కట్ చేస్తుంది చట్నీ కోసం. కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి దోశలోకి, రైస్లోకి, ఇంకా నైట్ రెండిట్లోకి. ఆల్రెడీ మధ్యాహ్నం ఆలు కర్రీ చేశాను, టమాటో చట్నీ కూడా ఉంది. అంటే పండుమిర్చి టమాటో చట్నీ కూడా పోపు వేసి పెట్టామన్నమాట. ఇక లంచ్ బాక్స్ తినేసావా అంటే తిన్నాను, మొత్తం చూసుకో, నువ్వే చూడు నువ్వే చూడు అని తీసుకొచ్చాడు. స్టీల్ బాక్సెస్ అయితే మార్చేసాను అనమాట ఇద్దరికి కూడాను. ఆ లంచ్ బాక్స్లలో తినకూడదు అంటే ఎప్పుడైనా ఇవి లేనప్పుడు కొంచెం ఏదన్నా పని ఆవిడ రానప్పుడు మాత్రము వాటిలో పెడుతున్నాను, కుదరకపోతే మ్యాక్సిమం వీటిలోనే పెట్టి పంపిస్తున్నాను. మొత్తం నీట్గా తినేశాడు దీవెను. ఎగ్గు అలాగే వాటర్ వేసేసి, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఎగ్ వేస్తాం కదా, దాంట్లో ఆ కర్రీ చేశాను అనమాట. మళ్ళీ అదే చెయ్యమ్మ బాగుంది అని అదే అంటున్నాడు. కాకపోతే అక్కడ టీవీ సౌండ్ వస్తుంటే నేను డైరెక్ట్ వాయిస్ ఉంచలేదు, తీసానమాట. సేమియా అయితే ఉడికిపోయింది. ఇంకా షుగర్ తీసుకొచ్చేస్తున్నాడు. బాగా తీయగా ఉండాలంటున్నాడు. నువ్వు అంత తీయగా తింటే అక్క తినదు, మరీ అంత స్వీట్ వేయకు అని అంటే కొంచెమే కొంచెమే నా కప్పులో వేయను, మళ్ళీ సెకండ్ టైం కూడా వేసుకున్నాను అనమాట. గేదె పాలతో చేసింది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందులో మీగడ కూడా వేసాం కాబట్టి మొత్తం పాలపైన ఉన్నది మీగడ వేసాను. సేమియా ఉడికింది. ఈ రోస్టెడ్ సేమియా ఏంటంటే మనకి పచ్చి సేమియా అనేవి మెత్తగా అయిపోయి పాలంతా ఎక్కువ పీల్చేసి గుజ్జులాగా అయిపోయింది అనమాట. ఇదేమో రోస్టెడ్ ఆల్రెడీ మనం అది ఫ్రై చేసి వస్తుంది కాబట్టి జస్ట్ ఉడుకుతుంది, కానీ సేమియా సేమియా పాలు పాలుగానే ఉంటుంది, ఎక్కువ లాగేయదు. అదొకటి బాగుంటుంది. టైం లేనప్పుడు డైరెక్ట్గా మనం పచ్చివాసన లేకుండా ఉంటుంది అనమాట. నూనెలో వేయించాలి. డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళకైతే వేయించాల్సిన అవసరం లేదు అసలు మామూలుగా అయితే, కాకపోతే కొంచెం బాగుంటుంది అనేసి చేశాను. టైం లేకపోతే నేను డైరెక్ట్ పాలల్లోనే వేసేసి పంచదార వేసి మరిగిస్తాను. ఫోన్ వస్తుంది, సారీ అండి. నెక్స్ట్ అయితే మిర్చి పచ్చడి కట్ చేశాను, టమాటో కట్ చేసింది, అలాగే పచ్చిమిర్చి కూడా సగానికి కట్ చేసాము. గిన్నె పెట్టేసి దాంట్లోనే ఇంకా వాటర్ వేసి టమాటాలు క్లీన్ చేసాం కదా, ఆ గిన్నె పెట్టేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసాను. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. దీంట్లో అయితే నేను కొంచెమే పచ్చిమిర్చి వేసాను, టమాటాలు కొంచెం ఎక్కువగానే వేసాను. దీని చింతపండు వేయాల్సిన అవసరం లేదు, అంటే కారం తక్కువగానే ఉంటుంది కాబట్టి. ఆల్రెడీ పులుపు ఎక్కువగా వేస్తున్నాం, చింతపండు చింతపండు వేస్తే ఇంకా పులుపు ఎక్కువ అయిపోయింది అనమాట.
ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మిక్సీలోనే చేస్తాను. ఆల్రెడీ చీకటి అయిపోయింది, రోలు కూడా బయట ఉంది కాబట్టి మిక్సీలోనే వేస్తాను. దోశకే ఇడ్లీకే కాబట్టి ఏం పర్లేదు, మెత్తగానే రుబ్బుకోవాలి. కొంచెం స్పైసీ తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు వేసుకొని పల్లీలు కూడా వేయించుకొని వేపుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నేనైతే ఓన్లీ రైస్లో కూడా అని కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసి చేస్తున్నాను. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి. మిక్సీ జార్లో తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా ఇదే గిన్నెలో యాడ్ చేసుకొని మూత పెట్టి కొత్తిమీర వేసుకొని టమాటోతో పాటే ఒకసారి మిక్స్ చేసి కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించేసుకుంటే, సిమ్లో పెట్టి మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం సాల్ట్ వేస్తాం కాబట్టి దాంట్లో వాటర్ వస్తుంది, తొందరగా కుక్ అయిపోతాయి. గట్టిగా ఉండాలంటే చట్నీ మూత పెట్టేసి మనం బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉండాలనుకుంటే మూత తీసేసి సాల్ట్ వేసి కొంచెం వాటర్ ఉండగానే మిక్సీ చేసేసుకోవాలి. నేను కొంచెం గట్టిగానే చేస్తున్నాను దీన్ని. ఒకసారి ఒక రెండు నిమిషాలు ఉంచేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొత్తిమీర సాల్ట్ వేసి మూత పెట్టేస్తాను. ఇంకా రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది కానీ చీకటి అయిపోయింది అనేసి చేయలేదు, అంత ఓపిక లేదు. కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు నేను పులుసులోకి ఇలాంటి పచ్చడిలోకి అయితే కాడలు సపరేట్గా ఒక బాక్స్లో పెట్టుకుంటాను. పైన పైన ఆకులు ఆకుల వరకు తెంపేసి ఒక బాక్స్లో స్టోర్ చేస్తాను అనమాట. పుల్లలు రాకుండా ఒక దాంట్లోకి. ఇలా లాస్ట్కి ఉంటాయి కదా వేర్లు కట్ చేసిన తర్వాత దాంట్లో హాఫ్ కట్ చేసి ఇలా చట్నీస్లోకి యూజ్ చేస్తాను. ఇవి రసం, చారు, పచ్చడి వాటిలోకి. చిన్న చిన్న ఆకులు చిగుర్లు అవేమో కర్రీలోకి వేస్తాను అనమాట. ఇవి కర్రీలో వేస్తే తినలేవారు, మొత్తం అంతా వేస్ట్ అయిపోద్ది. ఇది మిక్సీ చేస్తాం కాబట్టి దాంతో పాటు అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ చూసారా, టమాటో అయితే మనకి మగ్గిపోయింది, వాటర్ లేకుండా అయిపోయింది మొత్తం. ఇలా అయితే చట్నీ కొంచెం గట్టిగా ఉంటుంది. మిక్సీ జార్లో ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఈ టమాటోస్ కూడా దాంట్లో యాడ్ చేసుకొని ఇంకా మిక్సీ చేసుకోవడమే. కాకపోతే చల్లారిన తర్వాత చేయాలి. మిక్స్ చేసి మూత తీసి పక్కన పెట్టేసుకుంటే కాసేపు చల్లారుతుంది అనమాట. నైట్ టైం అయితే ఇంకా దోశలే తినేసాము. మా వారికి నాకేం కొంచెం రైస్ పెట్టాను. దోసపిండి అయిన తర్వాత దోశలు వేసేదాకా అక్కడే ఉన్నాడు. హోంవర్క్స్ అయిపోయింది ఈ టైం కల్లా. నేను అంత కిచెన్ క్లీన్ చేసుకొని దోసపిండి గిన్నెలోకి తీసేసుకొని చట్నీ అయిపోయేసరికి ఇద్దరికి కొంచెమే ఉన్నాయి హోంవర్క్స్ అయితే. అవి కంప్లీట్ చేసి వచ్చారనమాట. రుబ్బంగానే పిండి వేసాం కదా, అంత క్రిస్పీగా రావు, కొంచెం స్వీట్నెస్ ఉంటాయి. ఇప్పుడు వేసిన దోశలు కొంచెం అందంగా వస్తాయి. మార్నింగ్ అయితే పిండి నైట్ మొత్తం బయట పెడతాం కదా, బాగా పులుస్తుంది. అంటే ఫర్మెంటేషన్ అయిన తర్వాత మంచిగా ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి బాగుంటుంది పిండి. ఇలా ఒక టేస్ట్ ఉంటుంది, అలా ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. వీళ్ళు దోశలు తింటున్నారు కదా అనేసి ఒక చిన్న గ్లాస్ రైస్ పెట్టాను చిన్న గిన్నెలో, సరిపోతుంది ఇంకా అది. దీవెన అయితే తీసుకెళ్ళి ఇంకా తినేసింది అనమాట. తినేసి పడుకుంటారు. హోంవర్క్స్ కూడా అయిపోయింది. పొద్దున్నాక స్కూల్లో ఉండి జర్నీ చేసి వస్తారు కదా, మార్నింగ్ ఈవినింగ్, తొందరగానే నిద్ర వచ్చేస్తుంది వీళ్ళకి. మ్యాక్సిమం నేను సెవెన్ థర్టీ కల్లా వంట అయితే అయిపోజేస్తాను. వాళ్ళకి ఎయిట్ కల్లా హోంవర్క్స్ అయిపోతాయి. ఒక్కొక్క రోజు ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్క రోజు తక్కువ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ ఏదో వాళ్ళకి స్కూల్లో ఏదో ఎక్స్పోనో ఏదో ఉందంట.
దానికోసం అనేసి ఇంకా తొందరగా లేవాలి, రెడీ అవ్వాలనేసి వాళ్ళ నాన్నని ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ దీవెన నిన్న తీసుకెళ్ళింది. దీవెనకేమో గుర్తులేదంట, వాడు ఈరోజు తీసుకెళ్ళాడు.
అమ్మా
అది కూడా లాస్ట్లో వీడియో యాడ్ చేసింది, ఎంత కన్ఫ్యూజ్ అయ్యాడో. డబ్బులు ఇస్తే ఎంత భయపడుతున్నారు.
వెళ్ళు వీడియో ఆఫ్ చేసి.
ఇప్పుడు ఎట్లా చేస్తావు చెప్పు? ఇప్పుడు తీసుకెళ్ళి హండ్రెడ్ ఇస్తావు.
అప్పుడు మీరు చెప్పండి.
ఎవరికి చెప్పాలి?
ఎవరికొకరికి బస్ ఎవరికన్నా
ఎవరికో ఒకరికంటే ఎవరికో ఒకరికి ఎట్లా చెప్పను? కాదు, ఇప్పుడు నీకు కావాల్సింది ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అంతే కదా. ఇప్పుడు కొంచెం ఇది ఆమె అమ్మకు వీడియో తీస్తుంది, ముందు కనిపిస్తుంది. ఇప్పుడు నీకు ఫిఫ్టీ రూపీస్ కావాలి, హండ్రెడ్ ఇస్తావు నాకు. ఇచ్చిన తర్వాత నీకు ఎన్ని వస్తాయి మళ్ళీ?
ఫిఫ్టీ.
ఫిఫ్టీ ఇస్తాను, అది తీసుకొని జేబులో పెట్టుకో.
నాన్న నేను అడుగుతా నాన్న, మీకెందుకు?
మళ్ళీ నా జేబులో పెట్టుకుంటే మళ్ళీ టీచర్కి ఎట్లా ఇవ్వాలి?
నేను నేను చేత్తో ఇయ్యాలి తమ్ముడు. ఇప్పుడు ఇది నా జేబా?
అట్లా కాదు, ఆల్రెడీ నువ్వు ఫిఫ్టీ ఇస్తావు, ఫిఫ్టీ ఇచ్చి ఫిఫ్టీ తీసుకొని టీచర్ మళ్ళీ నీకు ఫిఫ్టీ ఇస్తుంది, ఇంకా నువ్వు ఇయ్యే అవసరం లేదు.
అసలు అసలు ఏమర్థం కాదు నాకు కూడా. అసలు ఫిఫ్టీ తీసుకొని ఫిఫ్టీ ఇచ్చి
నాకే అర్థం కావట్లేదు.
నేనేమని చెప్పా నేనేం చెప్పా హండ్రెడ్ ఇస్తే టీచర్ ఫిఫ్టీ తీసుకొని ఫిఫ్టీ ఇస్తుంది, జేబులో పెట్టుకొని ఉంచుకో అంటే, మళ్ళీ నా జేబులో ఉంటే టీచర్ ఫిఫ్టీ ఎట్లా ఇస్తా అంట.
దీవెన ఇటు చూడు, ఇక నేను చెప్పనా?
నాన్న నేను ఇందాక ఏం చెప్పాను నాన్న?
చెప్పే మంచిగా చెప్పా, అదే చెప్పా,
దీవెన్ హండ్రెడ్ అంటే టూ ఫిఫ్టీస్ కదా, ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్.
ఆగు ఆగు, ఇప్పుడు నేను టీచర్.
మంచిగా నెక్స్ట్ చెప్పు.
ఇందాకేం చెప్పాలి ఫస్ట్ అది చెప్పండి.
ఆగు ఆగు, నాన్న ఒక్క నిమిషం ఆగండి.
ఓకే
నేను టీచర్. ఇప్పుడు నీ జేబులో హండ్రెడ్ రూపీస్ ఉన్నాయనుకో, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎట్లా ఇస్తావు?
అనుకో, ఎట్లా ఇస్తావు? యాక్షన్
నేను టీచర్ రాస్తున్నా, వేరే వాళ్ళు వచ్చారు.
అంతే.
టీచర్
హండ్రెడ్ రూపీస్ ఎందుకు? నువ్వేమనాలి అక్కడ? టీచర్ ఇదిగో నా ఫిఫ్టీ అనాలి. అప్పుడు ఫిఫ్టీ తీసుకొని మీకు నీకు ఫిఫ్టీ ఇస్తా టీచర్.
ఎందుకంటే ఆ హండ్రెడ్లో టూ ఫిఫ్టీస్ ఉన్నాయి
ఫిఫ్టీ ఎట్లా వచ్చింది?
అదే
దీవెన్.
అసలు మా ఫ్రెండ్ కూడా హండ్రెడ్ తీసుకొచ్చింది. వేరే వాళ్ళ నా మా ఫ్రెండ్ హండ్రెడ్ టీచర్ ఆమెకి ఇచ్చి హండ్రెడ్ తీసుకున్నారు. ఓకేనా, అర్థమైందా?
నీ ఫిఫ్టీ రూపీస్కి ఏందా మా గోళ ఇది పొద్దున్నే.
ఏ డబ్బులు ఫస్ట్ నువ్వు నాకు ఇచ్చావా టీచర్?
ఎంత ఇచ్చినావు? హండ్రెడ్. టీచర్కి అసలు ఎంత ఇవ్వాల్సింది?
ఇప్పుడు టీచర్ నీకు
ఎంత ఇవ్వాలి? ఫిఫ్టీ. ఇంకో ఫిఫ్టీ తీసుకో, జేబులో పెట్టుకో.
తీసుకో,
ఇక
నీ జేబులో పెట్టుకో. కానీ నువ్వు బ్రేక్ టైంలో రా, అయితే నేను బ్రేక్ టైంలో వస్తా.
మళ్ళీ అదే అడక్కు, నేను నేను అది ఇచ్చినగా ఈ నోటు కాదని అడిగావు.
నాకు
ఇంక అంతే, టీచర్ ఫిఫ్టీ ఇచ్చేసినావు నువ్వు. నువ్వు ఈరోజు
ఫైవ్ జీరో.
మరి ఫిఫ్టీ రూపీస్ టీచర్కి ఎట్లా ఇవ్వాలి? టీచర్ నాకు ఇచ్చింది కదా.
వేరే దగ్గర చేంజ్ ఉంటది, చేంజ్ ఉంటుంది టీచర్ కాడ.
అవును అవును. ఇప్పుడు మీ డౌట్ ఏంటంటే నేను నీ బ్రేక్లో వస్తా, ఓకేనా? నువ్వు నాకు ఆ ఫిఫ్టీ రూపీస్ టీచర్ నీకు ఇచ్చేదిగా, ఓకేనా? నీకేం భయం ఉండదు. టీ
వాడికి డబ్బులు మళ్ళీ ఎట్టా అని వాడికి భయం అవుతుంది.
మా జేబులో ఉంటే ఎక్కడ పోతుంది?
అసలు అదే ఫిఫ్టీ ఇచ్చితే నీకు టీచర్ ఫిఫ్టీ తీసుకొని ఫిఫ్టీ ఇస్తుంది, మళ్ళీ నేను టీచర్ ఫిఫ్టీ అట్లా ఇవ్వాలంటాడు నువ్వు.
ఆహా అట్లా కాదు, ఇప్పుడు టీచర్ ఫిఫ్టీ ఇచ్చిద్దా? ఒకవేళ నా జేబులో ఉంటే పోయి పోతే ఏమే అనుకోండి, భయం అవుతుంది కదా నీకు.
పోతే అని అట్లే వాడు కాదు.
మరి ఎట్లా
కాదు,
నీకు అదే అర్థం కావట్లే అది బాధ.
చెప్పు చెప్పు టీచర్. ఇప్పుడు నీకు
ఫిఫ్టీ నా దగ్గర ఉంటే మళ్ళీ టీచర్కి ఫిఫ్టీ ఎట్లా ఇచ్చినట్టు అంటాడు.
దీవెన్ హండ్రెడ్ అంటే
హండ్రెడ్ రూపీస్ ఇచ్చావు కాబట్టి తమ్ముడు హండ్రెడ్ తమ్ముడు హండ్రెడ్ మైనస్ ఫిఫ్టీ ఎంత? తమ్ముడు హండ్రెడ్లో ఫిఫ్టీ రూపీస్ చేస్తే ఎంత?
ఆగ ఆగ ఆగండి ఆగండి ఆగండి, వెయిట్,
హండ్రెడ్లో టూ ఫిఫ్టీస్ ఉంటాయి దీవెన్.
తమ్ముడు ఇదెంత?
ఆగ ఏ ఆగండి ఆగండి ఆగు
ఆగండి తమ్ముడు ఇదెంత?
ఆగు.
తమ్ముడు ఇదెంత?
డాడీ ఏం డాడీ ఏది ఏది హండ్రెడ్ ఏది తమ్ముడిది? ఇదే ఇదే ఇగో నువ్వే పెట్టుకో జేబులో. ఇక్కడ పెట్టుకుంటావా? ఇక్కడ ఉంటాయా?
అవి కింద పోతాయా షార్ట్ జేబులో పెట్టు.
ఉంటాయా ఇక్కడ? ఓకేనా?
వద్దు, వాడికి మర్చిపోతాడు వాడు.
ఏం లేదు, ఇగో ఫస్ట్ ఫస్ట్ పోగానే ఇగో ఇక్కడ మంచి లోపలికే ఉంది. ఓకే,
పోగానే కాదు, వేరే వాళ్ళ టీచర్
బ్రేక్ టైంలో.
ఏ టీచర్కి ఇవ్వాలి?
బ్రేక్ టైంలో బ్రేక్ టైంలో ఎట్లా ఇస్తారు?
త్రివేణి టీచర్ వచ్చినప్పుడు వెళ్ళి తీసుకొని హండ్రెడ్ ఇస్తే ఆ టీచర్ నీకు ఫిఫ్టీ ఇస్తుంది, అంతే. ఇంకా ఫైవ్ జీరో ఏం
ఫైవ్ జీరో.
మరి హండ్రెడ్ ఎందుకు ఇచ్చామని
అవసరం లేదు, చేంజ్ లేదు, ఫిఫ్టీ చేంజ్ లేదని హండ్రెడ్
టీచర్
ఓహో, అది వాడి
ఇచ్చింది
ఏం అట్లా అనదు, టీచర్
బాధ. ఫిఫ్ ఫిఫ్టీ
అనదు అట్లా.
ఏమనదు, టీచర్ ఏమనదు.
తెమ్మంటే హండ్రెడ్ ఎందుకు తెచ్చావని.
అంటే మళ్ళీ ఇచ్చింది హండ్రెడా?
హండ్రెడ్ ఇస్తే టూ ఫిఫ్టీస్ కలిపితే హండ్రెడ్ అవుతాయి కదా. ఒక ఫిఫ్టీ టీచర్ తీసుకొని ఒక ఫిఫ్టీ నీకు ఇచ్చేస్తుంది, అంతే.
తమ్ముడు ఇదంతా
Okay, simple simple
one
Ten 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 ten.
simple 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 simple.
ten కదా. ఇగో ఇగో ఇదే Hundred అనుకో.
Okay okay
ఆగండి మీరు
Okay
okay okay
ఆగండి.
okay
చూడు, ఆగ చూడు, ఇదంతా
five ten
five
ఇప్పుడు ఇవే హండ్రెడ్ అనుకో, ఇది హండ్రెడ్, ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఇది ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీ.
ఇప్పుడు నువ్వు హండ్రెడ్ ఇచ్చావు అనుకో, టీచర్ ఫిఫ్టీ తీసుకుంటుంది. మళ్ళీ నీకు ఎంత ఇవ్వాలి?
ఫిఫ్టీ.
అదే నువ్వు తీసుకో, ఓకేనా? నీకు ఒకవేళ ఏమైనా భయం ఉంటే నువ్వే మా క్లాస్కి రా, లేకపోతే నేనే మీ క్లాస్కి వస్తా.
అంతే. ఎందుకు డబ్బులు దాచుకోవడానికి భయం ఆయనకి?
రావాలా వద్దా?
హండ్రెడ్లో టూ ఫిఫ్టీస్ ఉంటాయి దీవెన్, చేంజ్ లేవు
రావాలా వద్దా?
అది ఏంటి అసలు తీసుకెళ్ళేది మిమ్మల్ని?
కాబట్టి నువ్వు
ఎక్కడికి తీసుకెళ్తే మా మా క్యాంపస్లోనే
మరి ఎందుకు అదే దేనికి ఏంటిది?
స్కూల్లోనే.
సన్ వరల్డ్ ఫిష్ అని ఒకటి బీచ్.
అందరికి కలిపా లేకపోతే వేరు వేరా?
అంటే
మాకు డ్యాన్స్ కూడా ఉంది.
అందరికి కలిపి చూపిస్తారా?
తమ్ముడు ఏంటో నీకు ఎన్నిసార్లు చెప్పాలి? డ్యాన్స్ డ్యాన్స్
కాదు మమ్మీ, అందరికి కలిపి ఒకసారి చూపిస్తారా లేకపోతే సపరేట్ సపరేట్ క్లాస్ క్లాస్ వైజా? వచ్చింది
మీదే బస్సు వచ్చేది అక్కడ.
వచ్చింది వచ్చింది.
అంటే అందరిది కలిపి ఉంటే తమ్ముడు మీ కాడికి వస్తారు కదా, అప్పుడు చేసేసుకోండి.
క్లియర్ అయిందా?
ఇది తీసుకో, ఇది తీసుకో.